ఈరోజు నిన్నటి రోజు జరిగిన నేతన్నల భరోసా కార్యక్రమం విజయవంతంగా నేతన్నలకు ఐఐహెచ్టి కాలేజీ ఆల్ ఇండియాలో మాది మూడవ కాలేజీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు సాధించిన ఘన విజయం. మరి మాకు బతుకమ్మ చీరల బదులుగా ప్రతి మహిళా గ్రూప్ సభ్యులందరికీ ప్రతి సభ్యురాలకు సంవత్సరంలో 2 చీరల చొప్పున ఈ రాష్ట్రంలో ఇద్దామని మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మరియు సహకార సంఘాలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ వచ్చినాక బాగుపడతాయి అనుకున్నాయి. తెలంగాణ వచ్చినాక ఎక్కడ కూడా సహకార సంఘాలు బంద్ చేయించిండు. మరి ఈ రోజు సహకార సంఘాలకు ఎన్నికలు జరిపి సహకార సంఘాలకు మరి మెరుగు పెట్టి మరుదశ ఉద్యమం చేసుకుంటూ ఈ రోజు సహకార సంఘాలకు కానీ మరి ఇక్కడున్న నేత పరిశ్రమకు కూడా బతుకమ్మ ఆర్డర్ బదులుగా చీరలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మాకు చేసిన కృతజ్ఞతకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి పాలాభిషేకం చేయడం జరిగింది.
నేతన్నకు నేను కూడా ఉన్నానని హామీ ఇచ్చిన రేవంత్ అన్న గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. డ్వాక్రా మహిళల్లో 63 లక్షల మంది ఉన్న మహిళలకు ప్రతి ఒక్కరికి రెండు రెండు చీరల చొప్పున నాణ్యమైన చీరలు ఇస్తానని హామీ ఇచ్చారు మన రేవంత్ అన్న గారు. 8 కోట్ల మీటర్ల ఆర్డర్ ఇవ్వడం జరిగింది. పద్మశాలి మహిళా తరపు నుంచి నేను రేవంత్ అన్న గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
జై Congress, జై Congress, వర్ధిల్లాలి, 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 జై Congress, జై Congress.